Hi friends, welcome to my channel Lalitha Rajendra అండి. ఈ రోజు అయితే మార్నింగ్ 7 కల్లా మేము రెడీ అయిపోతున్నాం.
Hi friends.
ఎందుకంటే ఈరోజు పిక్నిక్ వెళ్తున్నాం. వన్ డేలో 4 ప్లేసెస్ ఇన్ కలకత్తా మొత్తం కవర్ చేస్తాం. ఈ రోజు అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే ఫుల్గా రెడీ అయిపోయినాం. మా పిల్లలు అయితే చిన్నగా సతాయ్యారు.
బయట మంచు కురిసింది చూపే.
బయట చూడండి ఎంత మంచు పడుతుందో, మీరు కూడా చూద్దరు. బయట అయితే అసలు ఏం కనిపించట్లేదు. మా క్వార్టర్లన్నీ అసలు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని వెతుక్కోవాలి. ఏం కనిపించట్లేదు, ఫుల్ మంచు పడుతుంది. ఈ మంచులో అయినా మేము పిక్నిక్ వెళ్తున్నాం. చూసారు కదా మంచు అయితే ఎలా పడుతుందో. మా అమ్మ నువ్వు చూపి నాన్న ఎలా రెడీ అయినావు. అమ్మో ఇటు పక్కకు రానన్న, హాయ్ చెప్పు.
హాయ్.
మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు.
నేను చెప్పను అసలు.
ఎందుకు చెప్పు? చెప్పాలమ్మా, చెప్పాలి ప్లీజ్.
నేను చెప్పను.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మాయి మాటలకైతే ఏం పట్టించుకోకండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఈరోజు మేము తిరిగే ప్లేసెస్ మీకు కూడా వీడియో పెడతాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye friends.
అమ్మ నాకు పెట్టు. అన్నీ అన్ని నాకు పెట్టు.
हाँ, फिर ऐसे घूमने के लिए जा रहे थे। जैसे कालिका माता टेम्पल, सब चार ప్లేసెస్. చిన్నగా పడట్లేదు బాబాయ్, ఇన్ని చలికోటు.
అన్నా.
ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాం. స్వెటర్ వేసుకోమంటే ఒక్కళ్ళు ఇంకా ఏడుపు. ఇప్పుడే జలుబు కూడా లేచింది. ఇంకో మా కారు కూడా వచ్చింది, చూపిస్తా పదండి. అది మేము వెళ్ళబోయే కార్. హాయ్ చెప్పు. ఫస్ట్ టైం కదా.
మేమైతే ఇంకా కార్లో కూర్చున్నాం.
అమ్మ ఇటు చూడు
మా పిల్లలు కిటికీ కాడనే కూర్చుంటారంట, పక్కకైతే అసలు జరగనంట.
కన్నా,
ఇంకా తర్వాత అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కడి నుంచి ఫుల్ పొగ మంచు పడుతుంది, అస్సలు ఏం కాన్ రావట్లేదు.
అన్న ఇట చూడు. బాగుంది.
ఇంకా అయినా వెళ్ళాలి కదా, ప్లానింగ్ తప్పదు కదా అని ఇంకా స్టార్ట్ అయితే అయ్యాము. ఇంకా అలా 2-3 ఫొటోస్ కొద్దిగా వీడియో అయితే తీసుకున్నాను. మధ్యలో ఖాళీగా ఉండడం ఎందుకని మా కన్నయ్యకి అయితే జుట్టు వేసిన, ఇంకా జుట్టు అయితే వేసేసాము. మా కన్నయ్యకు ఎంత క్యూట్గా ఉన్నాడు. ఇంకా మా అమ్మలు కూడా మా హస్బెండ్ స్పెట్స్ పెట్టుకొని అలా ఇలా 2-3 అయితే పిక్స్ వీడియోస్ అయితే తీసుకున్నాము.
ఇంకా మా కన్నయ్య అయితే ఎక్కడికో వెళ్తున్నామని ఏదో ఆనందంగా అలా ఇలా నిద్రపోకుండా చూస్తూ ఉండు. మేమైతే ఇంకా దక్షిణామూర్తి స్వామి దగ్గరికి అయితే వెళ్ళాము ఫస్ట్. కానీ ఫస్ట్ టైం వెళ్ళాం కదా, అసలు ఏం అర్థం కాలేదు వాళ్ళు ఎందుకు పిలుస్తున్నారో ఏమో. వాళ్ళు లాస్ట్కి తెలిసింది ఎందుకు పిలుస్తున్నారు అంటే చెప్పులు మా దాంట్లో పెట్టండి, మా దాంట్లో పెట్టండి అంట. ఎంత గౌరవంగా పిలుస్తున్నారో అసలు నేనైతే షాక్ అయినా. అటు ఇటు దగ్గర మా కాడ బొకే తీసుకోండి, చెప్పులు ఇక్కడ పెట్టండి, డబ్బులు తర్వాత ఇద్దరు అని వాళ్ళు ఎంత వినయంగా పిలుస్తున్నారో నేనైతే షాక్ అయినా. అలా అయితే ఎక్కడ చూడలేదు నేనైతే. రండి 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 అని ఎలా పిలుస్తున్నారు. ఎంత క్లీన్గా ఉంది అక్కడైతే మంచిగా. ఆ బుట్ట వచ్చేసి ఒక్కొక్కటి 200 అంట. కానీ అవి తీసుకున్నా కూడా స్వామికి అయితే ఏమి ఇవ్వరండి, పక్కన పడేస్తారు. అందుకే మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా నేనైతే ఇంకా అలా చూస్తూ చూస్తూ ఇంకా వెళ్ళిపోయాను. వాళ్ళైతే పిలుస్తుంటే ఒక్కసారిగా షాక్ అయినా, ఏంది ఎలా పిలుస్తున్నారు, గోల గోల. ఇంకా అసలు అయితే ఏమి వినపరాను కూడా వినపరావట్లే వాళ్ళ గోల తప్ప. ఇంకా గబగబా అయితే వచ్చేసాం బయటికి. ఇంకా ఇప్పుడు గుడి అయితే అలా ఉండిద్దండి. చూడండి ఎంతమంది జనమో. నేనైతే అసలు చాలా రోజుల తర్వాత అంతమంది జనం చూసినా అనిపించింది. ఎక్కడ చూడు జనం జనం, గుంపులు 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 గుంపులుగా. మన తిరుపతి బాలాజీ స్వామి దగ్గర ఎక్కడైతే జనం క్యూలలో ఉంటారో అలా ఉండరు. కానీ ఒక్క గంటలో అంత క్యూ కూడా దర్శనం అయిపోయిందండి. నేనైతే ఆ జనాన్ని చూసి సాయంత్రం అవుతుందేమో ఈ దర్శనము అని అనుకున్నాను. కానీ అస్సలు ఎంత తొందరగా అయిపోయిందంటే ఒక గంట గంటన్నరలో అంతా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా జనం అసలు ఎటు చూసినా జనం ఎక్కువ. ఇక్కడ వివేకానంద స్వామి, రామకృష్ణ పరమానంద, శారదామాత వాళ్ళ ఫొటోస్ అయితే భలే ఉన్నాయి అసలు. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ధ్యాన మందిరం కూడా చేసుకున్నారని కూడా విన్నాను నేను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేమైతే ఎక్కువసేపు ఉండలేదు అక్కడ. అయితే వీడియోస్ అవేం అలో లేవు. ఇంకా ఎమ్మటే నిక్ పార్క్ అని పెద్ద పార్క్ వచ్చేసాము. ఎంత బాగుందో, ఆడ కూడా జనమే. ఎంత జనం అంటే ఇంకా చెప్పలేమండి. ఆ గుడిలో అయితే వీడియోస్ ఫొటోస్ అయితే ఏం దిగలేదు, దిగకూడదు కూడా అంట. ఎమ్మటేసి దర్శనం చేసుకొని ఒక గంట కల్లా బయటకు వచ్చేసినాము. ఇంకా నిక్ పార్క్ వచ్చేసినాము. ఇక్కడ టికెట్ వచ్చేసి ఆర్మీ వాళ్ళకైతే 600, నార్మల్ వాళ్ళకైతే 1000 రూపాయలు. ఇంకా నిక్ పార్క్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎంత బాగుందంటే ఇంకా చెప్పలేము. వన్ డే మొత్తం పడిద్ది అదంతా తిరగనీకి. కానీ ఇంకా మాకు తెలియదు కదా, మేము 4 ప్లేసెస్ అనుకున్నాం. కానీ మా టైం అంతా దీంట్లోనే సరిపోయింది. 12కైతే ఇక్కడికి వెళ్ళాము అన్నం తిని. నో ఫుడ్ అలో, వాటర్ కూడా అలో లేదు.
మొత్తం లోపలనే. చూడండి, నాకైతే అది ఎక్కనికి ఎంత ఇష్టమో కానీ ఎక్కలేకపోయినా. ఎందుకంటే దాన్ని క్యూ చూసారంటే షాక్ అవుతారు మీరు కూడా, ఎంతమంది క్యూలో ఉన్నారో. ప్రతి దానికాడ క్యూ, పెద్ద పెద్ద క్యూ. ఆడ క్రిస్మస్ కాబట్టి, అందులో మేము సెలవులు ఎప్పుడు వెళ్ళాం కాబట్టి సండే, అందులో క్రిస్మస్ కూడా కాబట్టి అందరూ ఆ పార్క్ దగ్గరే ఉన్నారండి. మొత్తం జనాలందరూ చాలా అంటే ఇంకా చెప్పలేను అంతమంది, వేలలో లక్షలలో కూడా ఉండొచ్చు, అంతమంది జనం ఉన్నారు. ప్రతి దానికాడ క్యూ. దానికి చూడండి ఎంతమంది క్యూలో ఉన్నారో. అది చూస్తుంటే నాకు కూడా, కానీ ఆ క్యూ అంత అయిపోయేటరకు సాయంత్రం అయిపోద్దని మా హస్బెండ్ అయితే ఇంక వద్దు వేరే దానికి ట్రై చేద్దాందా అని అన్నారు. కానీ చిన్న పిల్లోడు కాబట్టి వాడిని కూడా అలో చేయరంట. ప్రతి దాంట్లో చూసి మేము ఎక్కాలనుకున్నాము, దేనికంటే దానికి పిల్లలని అయితే అలో అయితే చెయ్యరు. మా హస్బెండ్ కాసేపు ఎత్తుకోవడం, నేను తనని ఎత్తుకోవడం ఇదే సరిపోయింది. ఇంకా ఎండ కూడా ఫుల్గా ఉంది ఆ రోజైతే. పొద్దున పొగమంచు, మధ్యాహ్నం అయితే ఎండ. ఇంకా అలా అలా తిరుగుతూ తిరుగుతూ అయితే సరిపోయింది. ఒక గంట తిరగనే సరిపోయింది, ఏది ఎక్కాలా ఏది ఎక్కాలా ఏది ఎక్కకూడదా. లాస్ట్కి అయితే దానికి వెళ్ళాం. దానికి కూడా మా కన్నయ్యనైతే అలో చేయలేదు. మా హస్బెండ్ అయితే నువ్వు పాప ఎక్కు, పాపను కూడా అలో లేదు, కానీ తను దూరం వచ్చేసింది. ఇంకా వాళ్ళు ఏం చేయలేరు కదా, వాడు చూసి చూసినట్టు వదిలేసిండ్రు. ఇంకా నేను మా పాప అయితే అలా ఎక్కినాం. ఎంత బాగుందో అసలు. చాలా డేస్ అంటే 2-3 ఇయర్స్ తర్వాత ఇలా మేము పార్క్ వచ్చాం. ఇంక ఇలా ఆ ఫ్యామిలీతో కలిసి ఎక్కామంటే ఎక్కనియ్యరు. ఇంకా నేను మా పాప అలా తిరిగి ఎక్కేసాం గబగబా. మా ఫ్రెండ్ తన వెనకాల, ఇంకా వాళ్ళ హస్బెండ్తో తను ఎక్కింది. ఇంకా అది స్టార్ట్ అవుతుంటేనే వణుకు పుట్టింది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఫొటోస్ కూడా దిగొచ్చు. అదేదో జంగల్ దానిలాగా ఉంది, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. ఫుడ్ కూడా అన్నీ దొరుకుతాయండి, కేఎఫ్సి కాంచి పిజ్జా, ఫుడ్, చావల్ అంటే రైస్ కూడా, రోటీ, కర్రీ ఏవి కావాలంటే అవి చిక్కుతాయి. ఇవి ఇంకా ఫన్ గేమ్స్ అంట, అవి కూడా ప్రైజెస్ ఉంటాయి. ఇక్కడ కొన్నిటికి ప్రైజెస్ ఉంటాయి, కొన్ని అన్నీ ఫ్రీయే. మ్యాక్సిమం ఒక 5-6 టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి. వాటికైతే కంపల్సరీ మనం మనీ అయితే పే చేసుకోవాలి. మేమైతే ఇంకా అలా చూసి కాసేపు ఉన్నాం, ఎందుకులే అవి తగలవు కదా అని వదిలేసినాము. ఇంకా అక్కడ విమానం కూడా ఉంది, దాని మీద కాసేపు పిల్లలు ఎక్కి వీడియోలు ఫొటోస్ అలా అయితే దిగామండి. ఎంత బాగుందో అస్సలు, నేనైతే అనుకోలేదు ఇలా ఉంటుంది అని. ఏముందిలే పార్క్ అనుకున్నా, కానీ అసలు ఆ జనాలు చూసి బిత్తరమైన నేను. ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో కూడా కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడే స్టార్ట్ అయింది. మేము ఏమేమి చేసాము ఏమేమి అంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో కూడా పెద్దదవుతుంది కదా, మీకు కూడా బోర్ కొట్టకుండా సింపుల్గా <laughs> 10 మినిట్స్ అయితే చేశాను. మీరు కూడా కంపల్సరీ చూసి లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాం మేము కూడా, మా అమ్మలు కూడా అలా ఫొటోస్ దించేసాం. మా పిల్లలు కూడా పాపం అలసిపోయిండ్రు కాసేపటికే, ఇంకా తప్పదు కదా అని ఉన్నాము. ప్లీజ్ అండి, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ.